జై హింద్ సార్. ఈ పొలం కనిపిస్తుండేది చూసారా? ఈ పొలం. నా పేరు కేసాని రమేష్, సత్యసాయి డిస్టిక్, కొత్తచెరువు మండలం, మైలసముద్రం విలేజ్. నేను SSB జవాన్, పారామిలిటరీ. నేను అస్సాంలో డ్యూటీ చేస్తాను. నా ప్రాబ్లం ఏమనగా, ఇక్కడ కనిపించే భూమి మాకు పట్టాలు 1978లో పట్టాలు ఇవ్వడం జరిగింది. మేము 2021, 2024 కూడా మేము కోర్టుకు కూడా గెలవడం జరిగింది. ఆర్డీఓ నుంచి కూడా మాకు అన్ని ఆర్డీఓ పుట్టపర్తి, కదిరి, పెనుగొండ మూడిట్లో కూడా మాకు కోర్టులో కూడా మాకే రావడం జరిగింది. తర్వాత కూడా దర్జనంగా వీళ్ళు కిలారి రామ్మోహన్ అనే వ్యక్తి, కిలారి గోవర్ధన్ అనే వ్యక్తి 2024 సెప్టెంబర్లో జేసీ పెట్టి గుట్ట సదరం చేసి చెట్లు పెట్టడం జరిగింది. మేము కొత్త చెరువు సిఐ కంప్లైంట్కి ఇవ్వడం జరిగింది. దయచేసి దీన్ని మీరు ఆపవాలని కోరడం జరిగినది. తర్వాత కూడా వాళ్ళు చెట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు టోటల్ 9 నెలలు జరుగుతుంది. మేము కలెక్టర్ కానీ, సిఐ మేడం కానీ, ఎస్పీ మేడంకి, ఎంఆర్ఓకు కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మావి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉంటే మా దగ్గర కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. అన్నీ చెక్ చేసిన తర్వాత మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. దయచేసి ఎమ్మెల్యేగా సార్ గారు కానీ, చంద్రబాబు నాయుడు సార్ కానీ, లోకేష్ సార్ కానీ అండ్ పవన్ కళ్యాణ్ సార్ కానీ మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం. మాకు ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు పాస్బుక్లు మంజూరు చేస్తారని మేము కోరుతున్నాం. దయచేసి దీన్ని తొందరలో ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతున్నాము. లేదా నేను ఎస్ఎస్బి జవాన్గా ఇక్కడే నేను డ్రెస్ వేసుకోవడం రావడం వచ్చి ఇక్కడే కిరోసిన్ పోసుకొని చావడం జరుగుతుంది. దయచేసి ఎంత బిరినా ఎంక్వైరీ చేసి అంత బిరికన చేస్తే, సెటిల్ చేసేస్తే మాకు టెన్షన్ తప్పిపోతుంది. కావున మీరు దయచేసి చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి, ఎమ్మెల్యే సార్కి తరపున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దయచేసి మీ పాదాభివందనాలు. మీరు దయచేసి దీన్ని తొందరగా చెక్ చేసి మీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ప్లీజ్.
జై జవాన్, జై కిసాన్, ఎస్ఎస్బి జవాన్. మేము కూడా మీకు లెటర్లు, మొత్తం లెటర్ల ద్వారా పోస్ట్ పేపర్లు, టోటల్ పేపర్లు కూడా మీకు పోస్ట్ పెట్టడం జరుగుతుంది. దయచేసి మీరు చూసిన తర్వాత ఎవరికి న్యాయం చేయాలో, ఎవరికి అన్యాయం చేయాలో దాని తర్వాత మీరే డిసైడ్ చేసుకొని జవాన్కు మీరు న్యాయం చేస్తే ధన్యవాదంగా మీకు భావిస్తున్నాను. ఎవరికి వాళ్ళకి న్యాయం చేయొద్దు, మాకు న్యాయం చేయొద్దు. దయచేసి పేపర్లు చూసి ఎంక్వైరీ చేసిన తర్వాత జవాన్కు న్యాయం చేస్తారని కోరుతున్నా. ఇట్లు కేసాని రమేష్, ఎస్ఎస్బి జవాన్. చూడండి సార్, ఇది ఇక్కడ పెట్టారే, ఇది మామిడి చెట్లు. దయచేసి 6 నెలలు, 9 నెలలు అవుతాను సార్. నేను అక్కడ అస్సాంలో ఉన్నాను కాబట్టి చాలాసార్లు కొత్తచెరువు సిఐ మేడంకు, ఇందిరా మేడంకు కంప్లైంట్ జరగడం జరిగింది. ఎస్పీ మేడం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ సార్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందరికీ ఇచ్చిన తర్వాత కూడా నిర్లక్ష్యంతో ఇక్కడ అందరి క్షణం అందరి తరపున నుంచి వాళ్ళు దర్జానంగా మా అమ్మ మా నాన్నను బెదిరించి, తర్వాత కూడా వాళ్ళు మా అమ్మ మా నాన్న బెదిరించి వాళ్ళు మామిడి చెట్లు పెట్టడం జరిగింది. అదే తర్వాత ఇప్పుడు నేను లీవ్ నుంచి వచ్చిన తర్వాత నేను మా పిల్లలు నా భార్య దగ్గర ఉంటే నాకు తెలియకుండా ఎవరితోనూ ఎంక్వైరీ చేయకుండానే వాళ్ళు అక్కడ రెండు బోర్లు వేయడం జరిగింది. దయచేసి బోర్లు వేయడం ఆపడం చేయాల్సింది. దయచేసి ఈ పొలాన్ని ఆపవాలనిగా కోరుతున్నా. ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు ఎవరికి న్యాయం చేయాలో వాళ్ళకి న్యాయం చేయండి సార్. ఇది జై జవాన్, జై కిసాన్, ఎస్ఎస్బి జవాన్, అస్సాం. జై హింద్, జై భారత్.